నానబెట్టి పట్టించిన బియ్యం పిండికి బెల్లంతో కలిపి వేసిన అరిసెలంటే అందరికీ ఇష్టమే ఉంటది. అరిసెలు చేయడం చాలా సులభమే గాని పాకం దగ్గర జాగ్రత్త పడాలి. అరిసెలు తీపి ఎక్కువగా తక్కువగా కాకుండా రుచిగా ఉండాలంటే కిలో పావు బియ్యానికి కిలో బెల్లం అవసరం పడుతుంది. ముందుగా బియ్యాన్ని మంచిగా కడిగి 12 గంటల పాటు నానబెట్టుకొని నీళ్ల నుంచి పక్కకు తీసి పిండి పట్టించుకోవాలి. కిలో బెల్లానికి చెంబెడి నీళ్లు పోసి 2 చెంచాల నెయ్యి వేసి పాకం తయారు చేసుకోవాలి. బెల్లంలో తక్కువ నీళ్లు పోస్తే పాకం తొందరగా వస్తుంది, కానీ అరిసెలు గట్టిగా అయ్యే అవకాశం ఉంది. కొన్ని నీళ్లు ఎక్కువ పోస్తే పాకం లేటుగా వచ్చినా అరిసెలు మెత్తగా మంచిగా ఉంటాయి. పాకం వచ్చినాక అందులో కొంచెం యాలకుల పొడి, ఎండు కొబ్బరి పొడి వేసి కలుపుకొని పాకం గట్టిగా కాకముందే నానబెట్టి పట్టించిన బియ్య పిండిని పోస్తూ మంచిగా కలపాలి. అరిసెల పిండి చల్లారినాక చేతులకు కొంచెం నూనె రాసుకొని చిన్న చిన్న అప్పాల్లాగా వేసి నూనెలో ఒక్కొక్కటి వేస్తూ రెండు వైపులా కాల్చుకోవాలి. అరిసెలకున్న నూనె పోవడానికి ఒక పాత్ర పైన జాలి ఉన్న పాత్రను పెట్టుకొని చెంబుతో నూనె మొత్తం పోయేటట్టు నొక్కి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వేసుకున్న అరిసెలు నెల రోజుల దాకా పాడవ్వవు. మా సైడ్ అయితే అరిసెలు చేసేటప్పుడు ఎక్కువగా మాట్లాడొద్దంటారు, వీలైనంత వరకు సాయంత్రం చేసుకోవాలంటారు. వాళ్ళు వీళ్ళు చూస్తే అరిసెలకు దిష్టి తగిలి అరిసెలు రావంటారు. అరిసెలు ఇష్టమైన వాళ్ళు లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అరిసెలు ఏ విధంగా చేస్తారో తెలియని వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయండి. Thank you for watching.